అందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. మీరు చూస్తుంది ఛాయా సోమేశ్వరాలయం, నల్గొండ. ఈ దేవాలయం పానగల్లు ప్రాంతంలో ఉంది. ఈ దేవాలయాన్ని లెవెన్త్ సెంచరీలో కాకతీయ రాజులు నిర్మించినట్లు మనం శాసనాల ద్వారా తెలుసుకోవచ్చు. ఈ దేవాలయంలో ఉన్న ప్రధానమైన ఆకర్షణ ఈ కోనేరు, అతిపెద్ద కోనేరు. మేము వచ్చినప్పుడు చక్కగా మంచి వర్షం పడుతుంతో అందంగా చూడటానికి ఎంతో ఆహ్లాదకరంగా అనిపించింది. స్వామివారి దేవాలయం త్రికుటాలయం. ఈ దేవాలయం మూడు దేవాలయాల సమూహం. ఒక దేవాలయంలో మహాశివుడు, రెండో దేవాలయంలో దత్తాత్రేయ స్వామివారు, మూడో దేవాలయంలో శ్రీ సూర్యనారాయణ స్వామివారు కొలువై ఉంటారు. ఈ దేవాలయం చూడటానికి వెయ్యి స్తంభాల గుడిని పోలి ఉంటుంది. ఎందుకంటే వెయ్యి స్తంభాల గుడిని కూడా నిర్మించింది కాకతీయ ప్రభువులే. ఈ దేవాలయాన్ని లెవెన్త్ సెంచరీలో నిర్మించడం జరిగింది. కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడు ఈ శివలింగాన్ని స్థాపించారు. చూడచక్కని దేవాలయం, లెవెన్త్ సెంచరీ టెంపుల్. ఇప్పటికీ ఈ టెంపుల్ నిర్మించి వెయ్యి ఏళ్ళు పైగా అవుతుంది. మేము వచ్చినప్పుడు లైట్గా వర్షం పడుతుంది. చూడటానికి ఎంతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం ఈ పానగల్లు. ఈ దేవాలయానికి ప్రధానమైన ఆకర్షణ స్వామివారి మీద పడే ఛాయ. ఆ ఛాయ ఎక్కడి నుంచి ఎలా వస్తుందని చెప్పడానికి ఆనవాళ్ళు లేవు. చూద్దాం ఎలా వస్తుందనేది మనం ఒకసారి స్వామివారి గర్భాలయానికి వెళ్ళి తెలుసుకుందాం. ఈ దేవాలయంలో ఉన్న అతిపెద్ద రావి చెట్టు ప్రస్తుతానికి కూలిపోయి సగం వరకైతే ఉంది. ఎన్నో వందల ఏళ్ల నాటి ఈ దేవాలయం చాలా ప్రాముఖ్యమైన దేవాలయం. ఓం నమః శివాయ. ఈ దేవాలయంలో ఎన్నో గర్భాలయాలు. మీరు చూస్తుంది ఆత్మలింగం. ఈ దేవాలయం ఆర్కిటెక్చర్ అంతా కూడా కాకతీయుల కాలం నాటిది. కాకతీయుల కాలం నిర్మించినట్లు మాత్రమే ఇలాంటి దేవాలయాన్ని మనం చూడొచ్చు. చెప్పినట్లు ఈ దేవాలయం వెయ్యి స్తంభాల గుడిని పోలి ఉంటుంది. వెయ్యి స్తంభాల గుడిని మనం త్రికుటాలయం అని కూడా అంటారు. త్రికుటాలయం అంటే మూడు ఆలయాల సమూహం. ఆత్మలింగం ఉన్న ఈ దేవాలయం అలాగే త్రికుటాలయం. ఈ త్రికుటాలయంలో ఈ దేవాలయంలో శ్రీ పరమశివుడు, మధ్యలో దేవాలయంలో దత్తాత్రేయ స్వామివారు, ఈ దేవాలయంలో ఈ మూడవ దేవాలయంలో శ్రీ సూర్యభగవానుడు కొలువై ఉన్న ఈ క్షేత్రం త్రికుటాలయం.
గర్భాలయంలో ఎలాంటి పిల్లర్స్ లేవు మధ్యలో, అయినా కూడా స్వామివారి మీద తెలియకుండా ఒక స్తంభం నీడ స్వామివారి గర్భాలయంలో పట్టడం విశేషం. గర్భాలయంలో ఛాయ పట్టడం విశేషం. ఈ రెండు స్తంభాల మధ్య ఎలాంటి సపోర్టు లేదు, అయినా కూడా స్వామివారి మీద నీడ పట్టడం విశేషం. అందువల్లనే స్వామివారిని ఛాయా సోమేశ్వరాలయం అని పిలుస్తారు. అతి పురాతనమైన దేవాలయం ఈ ఛాయా సోమేశ్వరాలయం. చెప్పినట్లు స్వామివారి మీద ఆ షాడో ఛాయ పట్టడం వల్లనే స్వామివారిని ఛాయా సోమేశ్వరాలయంగా కొలుస్తున్నారు. త్రికూటాలయం మూడు ఆలయాల సమూహం ఈ ఛాయా సోమేశ్వరాలయం. అతిపెద్ద దేవాలయం. మహమ్మదీయుల దండయాత్రలో భాగంగా ఈ దేవాలయంలో మూల మూర్తుల్ని మనం కోల్పోయాము. లేకుంటే ఎంతో అందమైన దేవాలయం. ఈ దేవాలయంలో చాలా వరకు విరిగి పడిపోయిన ఆలయాలు ఎన్నో ఎన్నెన్నో. పచ్చని ప్రకృతి అందాల మధ్య నిర్మించిన ఈ దేవాలయాన్ని చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఈ దేవాలయాన్ని మహమ్మదీయ దండయాత్రలో భాగంగా పూర్తిగా ధ్వంసం అయిపోయింది. ఇప్పుడున్న ఈ దేవాలయాన్ని మనం చూడగలుగుతున్నందుకు ఎంతో ఆనందించాలి. దేవాలయాన్ని సందర్శించడం మన సంస్కృతి, సాంప్రదాయం, మన ధర్మాన్ని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. తప్పకుండా మీరు చూడవలసిన దేవాలయం ఈ ఛాయా సోమేశ్వరాలయం, నల్గొండ. ఓం నమః శివాయ. శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.